నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా సాటిలేని మేటి దేశం, ఆర్థికంగాను, సాంకేతిక పరంగాను, సైనిక పరంగాను. అమెరికా చాలా మేరకు బాధ్యతగా వ్యవహరించింది. యూరప్ని రెండో ప్రపంచ యుద్ధం తర్వాత సర్వనాశనం అయిన తర్వాత పెంచడంలో కానీ మార్షల్ ప్లాన్ ద్వారా, యుద్ధంలో ఓడిపోయినా కూడా జపాన్ని, జర్మనీని హక్కు చేర్చుకుని ఆ రెండు దేశాలని పెంచడం కానీ, ఆసియా ఖండంలో దక్షిణ కొరియా కావచ్చు, లేకపోతే సింగపూర్ కావచ్చు, తైవాన్ కావచ్చు, ఈ దేశాలను పెంచడం కానీ, చివరికి సిద్ధాంతపరంగా విభేదాలున్నా కూడా చైనా పంథా మార్చుకోగానే చైనాకి పూర్తిగా మద్దతు ఇచ్చి సాంకేతిక విజ్ఞానం, పెట్టుబడులు, మార్కెట్లో అవకాశాన్ని ఇచ్చి చైనాను పెంచడం కావచ్చు. ఒకప్పుడు మనలాంటి దేశాల్లో ఆహారం లేకపోతే ఆహారాన్ని పిఎల్ ఫోర్ ఎయిటీ నాటి నిధుల ద్వారా అందించి లక్షలాది మంది ప్రాణాలు పోకుండా, ఆకలి బాధలకు గురి కాకుండా కాపాడడం కావచ్చు. ఇలాగ చాలా బాధ్యత వ్యవహరించింది కొన్ని తప్పులు జరిగినా కూడా. ప్రపంచ వాణిజ్య సంస్థని పెంచింది అమెరికా. అంతర్జాతీయ వాణిజ్యం ఉండాలి, వస్తువులు సేవలు అందరికీ ఏది బాగా మన్నిక ఉంటే, ఏది తక్కువ ఖరీదు అందరికీ అందే ఏర్పాటు ఉంటే ప్రపంచం అంతా బాగుపడుతుంది, మనం గిరిగీసుకుని గోడలు కట్టుకుంటే అందరం నష్టపోతామని చెప్పని గట్టిగా వాదించింది అమెరికా, నచ్చ చెప్పింది అమెరికా. మనలాంటి దేశాలని మీరు ప్రపంచ వాణిజ్యంలో భాగస్వాములు కానీ ప్రోత్సహించింది అమెరికా. ఇవాళ అలాంటి అమెరికా వచ్చి మా దేశాన్ని గోడలు కట్టేస్తాం, మీ దేశం నుంచి మాకు ఎగుమతులు రావడానికి వీల్లేదు, ఇష్టం వచ్చినట్టుగా మీ మీద ఆంక్షలు విధించేస్తాం, లేకపోతే టారిఫ్లు పెట్టేస్తాం, మీ ఎగుమతులు ఇక్కడ అందకుండా చేస్తాం అని చెప్పిన ధోరణి ఒక రకంగా ఒక బలమైనటువంటి గోండా ఆయుధాలు పట్టుకుని బలహీనులందరినీ కూడా బాధ పారేస్తాను నడపడని చెప్పినట్టుగా ఉన్నది. దానికి సులువైన పరిష్కారం స్వల్పకాలంలో లేదు. ఎందుకంటే అమెరికా ప్రపంచ మార్కెట్లో దాదాపు ఇరవై శాతం అమెరికాది, ఇరవై ఐదు శాతం అమెరికాది. కాబట్టి మీరు ఏ వస్తువు అమ్ముకోవాలన్నా అమెరికాలో అమ్ముకోవడం లేకపోతే ప్రస్తుతానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎల్లకాలం ఇలా ఉండదు, కాలక్రమేణా పోతుంది, తగ్గిపోతుంది. అంటే అమెరికాయే చేస్తున్న చర్యలా కొనసాగినట్టయితే ఇతర దేశాలు పెరుగుతున్నాయి, ఎల్లకాలం ఒక్కళ్ళే ఉండరు. మరి అమెరికా కనుక ప్రపంచంతో సామరస్యంగా మెలిగి అందరితో సమానంగా ఉండి అందరికీ అవకాశాలు ఇవ్వకపోయినట్టయితే మిగతా ప్రపంచం తన దాంతో చూసుకుంటుంది. కానీ ప్రస్తుతానికి ఖచ్చితంగా ఇది సంకటం, దానిలో అనుమానం లేదు. అంచేత మనం మన ప్రయోజనాలను కాపాడుకోవటం, మన ప్రధానంలో రాద్ధాంతం చేయకుండా మన మూల ప్రయోజనాలు, మన కోర్ ఇంట్రెస్ట్ అంటున్నాం, స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్. ఉదాహరణకి వ్యవసాయంలో వంట నూనె ఉన్నది. వంట నూనె యథేచ్ఛగా మీరు అమెరికా అది కోరట్లేదు, కానీ యథేచ్ఛగా దిగుమతులు ప్రోత్సహించండి, తక్కువ ఖరీదుకి దిగుమతులు వస్తాయి, మీ దేశంలో వంట నూనెకి ఉండదు, వంట పండి నూనె పండించే వాళ్ళంతా నాశనం అవుతారు, మీరు శాశ్వతంగా మా దేశం ఆధారపడాలని చెప్పన్నారు అనుకోండి, మన ప్రాణమైన ఎదుర్కోవాలి. నేనే చాలా కాలం పోరాడి వంట నూనె దిగుమతి మీద టారిఫ్లు, దిగుమతి సుంకం పెట్టించింది నా వల్ల వచ్చింది భారతదేశంలో.
రెండు వేల పదిహేడులో వచ్చింది. అప్పటిదాకా పదేళ్ల పాటు పోరాటం చేశాం, సుంకం లేదు. ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు శాతం మంది యుక్రెయిన్ వారి వల్ల కొంతకాలం తీసేశారు, చమురు కొరత ఉందని చెప్పి మళ్ళీ పెట్టారు. ఇప్పుడు దాంతో ఏమవుతుంది, భారతదేశంలో చమురు పండించే రైతులకి పంట గిరాకీ తగ్గకుండా వాళ్ళు కాపాడుకోగలుగుతున్నాం. దానికి తగ్గట్టు వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇచ్చి క్రమక్రమంగా దేశం ఉత్పత్తి కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. ఒక మేము కీలకమైన ఆహార విషయంలో భారతదేశం శాశ్వతంగా దిగుమతి ఆధారపడకుండా మనం ఉత్పత్తి చేయగలుగుతాం. అక్కడ మనం రాజీ పడకూడదు. కొన్ని విషయాల్లో రాజీ పడాలి మనం. మన మొండి వాదన, పిడి వాదన. ఉదాహరణకి G M seeds, genetically modified seeds, దాని ఉత్పత్తులు రావాలా వద్దా, లేకపోతే అలాంటి టెక్నాలజీ రావాలా వద్దా? ఖచ్చితంగా రావాలి. ప్రత్తి ఉన్నది ఒకప్పుడు ఈ గొంగళి పురుగు, హిలియోతిస్ అంటాం, అమెరికన్ బోల్వామ్ అంటారు. ఆ గొంగళి పురుగు వల్ల పత్తి నాశనమైంది, దేశం అంతా సర్వనాశనం అయిపోయింది. నేను స్వయంగా చూశాను, జిల్లా కలెక్టర్ గాను ఒక పౌరుడిగాను నేను చూశాను, ఆ విషాదాన్ని చూశాను. ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత ఆ పురుగు వచ్చి తినేస్తుంటే దాన్ని కాపాడలేక. ఆ తర్వాత బోల్గార్డ్ కాటన్ అని చెప్పిన జెనెటికల్లీ మోడిఫైడ్ సీడ్ వచ్చింది మన్సాంటో కంపెనీ వాళ్ళు, బీటీ కాటన్ అంటారు. దేశంలో నూట తొంభై ఏడు మంది దాన్ని వెంటనే స్వీకరించారు మన రైతులంతా కూడా. అది లేకపోతే దేశంలో పత్తి పంట నాశనం అయిపోయేది. కాటన్లో మళ్ళీ కొత్త వెరైటీలు వచ్చినప్పుడు జిఎం సీడ్స్ ఇంకా మరింత వ్యాధులను ఆపడం కానీ లేకపోతే ఉత్పత్తిని పెంచడం కానీ అవి మన దేశంలో రావట్లే ఇంకా మనం మన మూర్ఖత్వం వల్ల. అవి రాకపోతే నష్టపోయేది మనం. కాబట్టి జిఎం సీడ్స్ వల్ల ప్రజలకి హాని జరుగుతుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది అన్నది పూర్తిగా అశాస్త్రీయమైన ఆధారం లేని వితండవాదం. మానవ చరిత్ర మొత్తం కూడా ఈ జన్యువుల్ని మనకు పనికొచ్చేట్టుగా తీర్చిదిద్దడంలో ఉన్నది. వ్యవసాయం వచ్చింది ఆ రకంగా. ఆల్మండ్స్ ఉన్నాయి ఉదాహరణకి, తెలుగులో ఏమంటాం ఆల్మండ్స్ని?
బాదాం సార్.
బాదం పప్పులు. బాదం తీయగా చాలా రుచిగా ఉండేటువంటి పండు కాదు, పదార్థం కాదు. నూటికి తొంభై బాదం చెట్లు చేదుగా ఉండేవి. ఆ ప్రాచీన మానవుడు ఏం చేశాడు? అవి చూసి ఏ మొక్క నుంచి మనకు తినేట్టుకు పనికొచ్చేటువంటి బాదం వస్తుంది, ఏ మొక్క నుంచి పనికిరాని బాదం తినకుండా తినకూడని వస్తుంది, అది వేరు చేసి జాగ్రత్తగా ఈ సీడ్స్ని, ఈ విత్తనాలను మాత్రమే పక్కన పెట్టి వాటితో మొక్కల్ని పెంచి తరతరాలుగా కొన్ని వందలేళ్ళు పోరాటం చేస్తే, ప్రయత్నం చేస్తే సెలెక్టివ్ బ్రీడింగ్ అంటాం. అప్పుడు మనం ఇవాళ తినే బాదం వచ్చింది. వ్యవసాయంలో ఏ వస్తువు వచ్చినా కూడా దేవుడో లేకపోతే ప్రకృతి వరి పండించుకో, గోధుమ పండించుకో అని రాలా. ఆ పంటను కానీ, ఆ పంటలో ఏ మొక్కలు పనిచేస్తో ఆ జన్యువులను కానీ మన ప్రాచీన మానవులు వేరు చేశారు. తర్వాత టెక్నాలజీ పెరిగిన తర్వాత మనం హైబ్రిడైజేషన్ మొదలెట్టాం, క్రాసింగ్. దానిలో మళ్ళీ రకరకాలు వచ్చినాయి. ఈ జిఎం టెక్నాలజీ అంటే ఏం లేదు, దాన్ని జీన్స్ ఏంటో అర్థం, ఏ జీన్ వల్ల మనకు పనికొచ్చే లక్షణాలు చూసి ఆ జీన్ని పెట్టగలుగుతున్నాం. పదివేల సంవత్సరాలుగా మానవ జాతి ఏం చేస్తుందో ఇదే వేగంగా చేయగలుగుతున్నాం అంతే. దాన్ని అడ్డుకోవడం ఏమిటి? మూర్ఖత్వం తప్ప.
కాబట్టి ఒడిపోయి వ్యవహరించాలి, మన ప్రయోజనాన్ని కాపాడుకోవాలి. దీనిలో భేషజం కాదు, అహంకారం కాదు, అలాగే బేలతనం కాదు, బలహీనత కాదు, రెండూ ఉండకూడదు. పొట్టి ఒడిపులు ఉండాలి, మన మౌలిక ప్రయోజనాలను కాపాడుకోవాలి, మనం కార్యసాధనకి దిగాలి. కాలక్రమేణా ఇలాంటి ఒడిదుడుకులు పెద్ద దేశాల నుంచి వచ్చిన ఇబ్బంది లేని రీతిలో ఎలా ఉండాలో మనం ఆలోచించాలి. ఉదాహరణకి గతంలో తెలుసో తెలియకో ఎన్నో ఒప్పందాలను తిరస్కరించాం మనం. ఆర్సెప్ అని ఉంది, ఆర్సీఈపి అని ఉంది, రీజనల్ కాంప్రహెన్సివ్ ఎకనామిక్ ప్యాక్ట్ ఏదో ఉంది. దానిలో మన భాగస్వాములు కాదు, మనమే బయటకు వచ్చాం. జపాన్ ఉంది దానిలో, చైనా ఉంది, దక్షిణ కొరియా ఉంది, ఆస్ట్రేలియా ఉంది, సింగపూర్ ఉంది, మరి ఆగ్నేయ ఆసియాలో దేశాలన్నీ ఉన్నాయి. మనం కావాలని బయటకు వచ్చాం, నష్టపోతుంది మనం. అలాగే మరెన్నో ఒప్పందాలు మనం పెద్ద పట్టించుకోవాలి, మనం ఆంక్షలు విధించుకున్నాం. ఇప్పుడు దాని నుంచి బయటపడి మన మన ఉత్పాదకతను పెంచుకోవాలి, పోటీతత్వాన్ని పెంచుకోవాలి, అదే సమయంలో ప్రపంచ వాణిజ్యంలో భాగస్వాములు కావాలి. దీర్ఘకాలంలో మన ఉత్పత్తిని పెంచుకోవాలి, ఉత్పాదకతను పెంచుకోవాలి, మన పోటీలో నిలబడగలగాలి. దానికి ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి స్వల్పకాలిక వ్యూహం, దీర్ఘకాలిక వ్యూహం, ఓడిపోయినటువంటి తీరు. అంతేగాని తాబట్టిన కుందేటికి మూడే కాళ్ళని అమెరికా అంటే అమెరికాకి నష్టం, ప్రపంచానికి నష్టం, మనం అంటే మనకు నష్టం. కాబట్టి మనం ఎక్కడ కొంచెం పట్టుడుపులతో చేయాలి.
ఇక్కడే మనం వ్యవసాయం గురించి మిగతా వాటి గురించి మాట్లాడుకున్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి మేధో సంపత్తి అక్కడికి వెళ్ళిపోయింది అనేది గతంలో కూడా ఒక మాట అన్నారు. ఎవరైతే భారతీయుల్ని తీసుకొచ్చుకుంటారో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తారో వాళ్ళకి సంబంధించి టారిఫ్లు శాంక్షన్లు విధిస్తామనేది. ఆ తర్వాత చైనాలో భారతదేశంలో పెట్టుబడులు పెట్టడంతో పాటుగా విద్యార్థులకు సంబంధించి ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి దాంట్లోనూ trump మనకి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనే మాట.
అంటే అంత భయాందోళనకు కూడా ఆస్కారం లేదు. వాణిజ్యంలో ఆంక్షలు ఉన్నాయి తప్ప మనకి సేవలు అందించే భారతీయులు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు, భారతీయ సంతతి వాళ్ళు ఆ దేశంలో చాలా మంచి పనులు చేస్తున్నారు, ఒదిగొదుగుంటున్నారు, సమాజంలో మిళితం అయిపోయినారు. వాళ్ళు వాళ్ళ ఆర్థిక వ్యవస్థకు అవసరం. కాబట్టి మేధో వలస మనం భయపడక్కర్లేదు. మేధో వలసకి మనకు పరిష్కారం ఏంటంటే అపారమైన మేధస్సు వృధా అవుతుంది దేశంలో. కాబట్టి అందరికీ మంచి ప్రమాణాల విద్యా నైపుణ్యం వచ్చే ఏర్పాట్లు చేస్తే పది మంది పోయినా తొంభై మంది మనకు మిగులుతారు. అది ఇవ్వకపోవటం మన తప్పు. అలాగే వాళ్ళు వీళ్ళు వద్దు అనుకుంటే నష్టపోయేది అక్కడ కంపెనీలు, అక్కడ ఆర్థిక వ్యవస్థ. అక్కడ నా మీ మీరు చెప్పినంత ఆందోళనకరంగా పరిస్థితి ఏం లేదు. వలసల విషయంలో చట్టబద్ధంగా వెళుతున్నంత వరకు, నైపుణ్యంతో వెళుతున్నంత వరకు, అక్కడ చట్టాన్ని పాటిస్తున్నంత వరకు వలసల విషయంలో ఇబ్బందులు లేవు, మామూలుగా వచ్చే తప్ప. కానీ వాణిజ్య విషయంలో ఖచ్చితంగా చాలా తీవ్రమైన ఆంక్షలు, చాలా దురుసుగాను తీరుతెన్ను లేకుండా ఆర్బిటరీ అంటాం, ఏదో లేడీకి లేచిందే పరుగులాగా ఆ పొరలో పుట్టిన బుద్ధి ఏది పుడితే ఆ క్షణంలో అది, రేపొద్దున మళ్ళీ మనసు మారిపోతుంది, పూర్తిగా ఇంకో పద్ధతికి వస్తారు.
కాబట్టి దీని నుంచి ఒడుపుగా మనం తీసుకోవాలి. ఉదాహరణకి ఇరవై ఐదు శాతం ఏమో టారిఫ్లు అన్నారు, ఒప్పందం ఏదైనా కుదిరితే దాన్ని వచ్చేదాకా. ఇంకో ఇరవై ఐదు శాతం రష్యా ఆయిల్ కొంటున్నాం కాబట్టి అన్నారు.
హ్మ్.
మరి రష్యా ఆయిల్ కొనకపోతే భారత్ కానీ చైనా కానీ నష్టపోయేది ప్రపంచం. ఎందుకంటే ఆయిల్ చాలా కీలకమైనటువంటి వస్తువు. రష్యా మొత్తం పదకొండు మిలియన్ బ్యారెల్స్, పన్నెండు మిలియన్ బ్యారెల్స్ ఉత్పత్తి చేస్తుంది. ప్రపంచం మొత్తంలో వంద మిలియన్ బ్యారెల్స్ రోజుకు ఉత్పత్తి అవుతుంటే దానిలో పన్నెండు శాతం రష్యా నుంచి ఉత్పత్తి అవుతుంది. పన్నెండు శాతం అంత కీలకమైన ఉత్పత్తి కనుక మార్కెట్లో లేకపోతే ఆయిల్ ధర పెరిగిపోతే ప్రపంచం అంతా నష్టపోతుంది.
హ్మ్.
ఆ ఉద్దేశంతో అమెరికా మనల్ని కొనమని ప్రోత్సహించింది గతంలో. ఇదే అమెరికా మీరు కొనండి, లేకపోతే ప్రపంచంలో ఆయిల్ ధరలు పెరిగిపోతాయని వాళ్ళు ప్రోత్సహించారు. ఇప్పుడు ఆంక్షలు ఉన్నాయని చెప్పిన కీలకమైన వస్తువుల మీద కనుక మనం కొనడం ఆపేస్తే నష్టపోయేది మొహం మీద కోపంతో ముక్కును మనం కోసుకుంటున్నాం. ఇది వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పాలి. అయినా తప్పనిసరిగా ప్రస్తుతం మీరు ఆపాలి అని చెప్పంటే ఆపేద్దాం, మన కంపెనీ పోయింది ఇక్కడ కాబట్టి అక్కడ కొనుక్కుంటాం ఆయిల్, రష్యా దగ్గర కొనుక్కోక్కర్లేదు. ధర పెరిగితే అందరికీ పెరుగుతుంది, మనకేం కర్మ. భారతదేశంలో ఒక్కడ అమెరికాకి పెరుగుతుంది, రష్యా మరి చైనాకి పెరుగుతుంది, ఇతర దేశాలకు పెరుగుతుంది. కాబట్టి మనం ఒడుపు వ్యవహరించాలి, అది వేరు చేయాలి.
హ్మ్.
ఇక వాణిజ్య విషయంలో మిగతా ఒప్పందాలు ఇందాక నేను చెప్పినట్టుగా అక్కడ ఇచ్చిపుచ్చుకునే ధోరణితో మనం ఒక ఒప్పందం కావాలి. కాబట్టి మనకు ముందు మన బలాన్ని పెంచుకోవటం కోసం ఒడుపుగా వ్యవహరించాలి, చాలా లౌక్యంగా వ్యవహరించాలి. ఆత్మగౌరవం దెబ్బతినకూడదు, బేలగా బలహీనంగా ఉండకూడదు, అదే సమయంలో దురుస్థానంతో మూర్ఖత్వంతో ఉండకూడదు.